Hello hi welcome to my channel. ఈరోజు ఫన్నీ ఫన్నీగా నా డైలీ వ్లాగ్స్ మీకు చూపిద్దామనేసి అనుకుంటున్నాను. అలాగే ఎప్పుడు ఇన్స్టా కానీ యూట్యూబ్లో కానీ చూపించినట్టుగా ఐస్ క్యూబ్స్ ఐస్ వాటర్ కదండి, ఇది నేను డైలీ ట్రై ట్రై చేస్తాను. మీరు ఒకసారి ట్రై చేయండి. కానీ నాకు మాత్రం ఎప్పుడు ఒక పని అనుకుంటే దాని మీద డబుల్ అయిపోద్ది అనమాట. ఇలాగనే ఫ్రెండ్స్, నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe మాత్రం చేయండి friends. Please support me. Friends, మన లేడీస్ ఉంటారు, ఫేస్ గురించి కానీ హెయిర్ గురించి కానీ ఏదైనా చిన్న చిన్న ట్రిప్స్ కానీ ట్రిక్స్ చెప్తే మాత్రం అది కన్ఫామ్గా పాటిస్తాము. అది సక్సెస్ అయినా లేకపోతే మంచిగా ఉన్నదాన్ని కూడా మనం పాడు చేసుకుంటాం అనమాట. కానీ ఇది ఎందుకో నాకు కొంచెం ఏదైనా వర్క్ కానీ ఏదైనా చేసినప్పుడు కూడా, కొంచెం ఇంట్లో పని కూడా ఏదైనా చేసినప్పుడు ఇలా ఐస్ క్యూబ్స్ పెట్టుకుంటే మాత్రం భలే చల్లగా అనిపిస్తుంది అనమాట. మైండ్ అంటే ఫేస్ ఎలా ఉంటుంది అన్నది పక్కకు పెడితే మాత్రం మైండ్ మాత్రం భలే అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే ఇండస్ట్రీ వాళ్ళు అందరూ ట్రై చేస్తున్నారు కానీ అంటే అది ఫేస్ కోసం, కానీ ఇది భలే ఉంది, ఒక గేమ్ లెక్క కూడా ఉందన్నమాట. నాకు ఇది చాలా బాగా నచ్చింది. డైలీ అయితే నేను ఇలానే చేస్తాను. డైలీ చేస్తానంటే మరి మీరు అనుకోవచ్చు డైలీ చేస్తారా అక్క అని, డైలీ కాదు, అప్పుడప్పుడు ఇలా చేస్తానన్నమాట. అంటే టైం దొరికినప్పుడల్లా ఇలా ఐస్ క్యూబ్స్తో నార్మల్గా అలా ఐస్ క్యూబ్స్ తోటి ఫేస్ అలా రఫ్ చేస్తానన్నమాట. కానీ భలే ఉంటుందండి. అదైతే కంప్లీట్ అయిపోయింది. కానీ నాకు ఒకడు పోటీగా ఉంటాడు అనమాట. ఎవరికి అది పొట్టుడు, ప్రతి దాంట్లో నాకు పోటీ చేస్తాడు.
మమ్మీ నేను ఆడుతున్నా.
మమ్మీ
ఏమి
మళ్ళీ ఒకసారి కిందికి మాధవ ఇంటికి.
మహాదేవ్ అన్నీ కావాలి ఇంటికి వెళ్ళానా? ఏం నీళ్ళు
అట్లా కాదు, చదవ ఫేస్
మొక్కు మొక్కు మొక్కు.
అట్లా చెయ్యి.
ఏం వస్తున్నాను?
వావ్, ఫోన్ పట్టు.
ఓనా పోసుకుంటా. మన ఐస్ తీసుకున్నా.
ఎలా ఉంది? హాయిగా ఉందా?
ఎవరు కావాలి?
లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి, అందరూ నీళ్ళు పోసుకోండి.
అలా కంప్లీట్ అయ్యాక ఇలా మొక్కల దగ్గరకు వచ్చేసాను అనమాట.
మన.
నాకు మొక్కలంటే చాలా ఇష్టం. నేను ఇలా అన్ని ఓన్గా అన్నీ కొన్ని కొన్ని అలా పెంచాను అనమాట. My fourth floor కాబట్టి ఎక్కడ కింద పడిపోతాయి అనేసి ప్రతి మా ఇంట్లో అన్నా కానీ నేను అలాగనే ఇష్టంగా పెంచుకుంటున్నాను అనమాట. ఇది మా చిన్న బాలికల్లో ఇలా మొక్కలు నింపేశాను.
మనీ ప్లాంట్ ఇక్కడ విండోస్ దగ్గర పెట్టాను అనమాట బెడ్రూమ్కి. అంటే ఎక్కువగా గ్రీనరీ చూస్తే మంచిది కదా అన్నట్టుగా.
చెట్టుకి నీళ్ళు పోయి
నువ్వే పోసుకుందిరా.
పోయి నా చెట్టుకి. అమ్మా, నా చెట్టుకి నీళ్ళు పోయి ఇప్పుడే పండిపోయింది, పండిపోయింది అమ్మా, నీళ్ళు పోయి.
ఈ చెట్టు మాత్రం ఫ్రెండ్స్ నేది ఒక మెమొరీ అనమాట. ఇది ఈ కేరళలో పద్మనాభ స్వామి టెంపుల్ ఉంది, అక్కడ ఫేమస్ అనమాట. ఆ టెంపుల్ దగ్గర ఈ కొమ్మల్ని తీసుకొచ్చి కుచ్చాను, చూసారా? ఇక్కడ టూ కు రెండు కుచ్చాను, అందులో ఒకటి నాటుకుంది, ఇంకోటి ఇగురు కూడా వస్తుంది. కనిపిస్తుందా మీకు? ఇక్కడ ఉంది కదా, అది ఇగురు అనమాట. అంటే అది ఈ చెట్టు కూడా ఒక మళ్ళీ ఇంకోసారి ఇప్పుడు నాకు గుడికి వెళ్ళినప్పుడు నేను వీడియో తీస్తాను. ఆ చెట్టు కూడా చాలా పవర్ఫుల్ అనమాట. ఎన్ని వేల సంవత్సరాలది ఆ చెట్టు.
ప్యాసెట్టు జరగండి.
ఇది మల్లె చెట్టు. మా చిన్నోడైతే అలానే అల్లరి చేసుకుంటూ నా వెంబటే తిరుగుతాడు అనమాట. ఇదైతే రెండో బాల్కనీ అనమాట. ఇక్కడ మల్లె చెట్టును గులాబీ చెట్టు పెట్టాను. ఇక్కడ చామంతి చెట్టు పెట్టాను కానీ కొంచెం డ్రై అయిపోయింది. అలాగే మా క్వార్టర్స్కి ఇలా ఉంటుందండి బయటికి. బ్యాడ్ లక్ ఏంటంటే మొక్కలకి నీళ్ళు పోసాక వెదర్ మొత్తం చేంజ్ అయిపోయిందనమాట. చేంజ్ అయిపోయి వర్షం స్టార్ట్ అయిపోయింది. అదేదో ఇంతకుముందే ఫస్ట్ వర్షం వచ్చినట్టయితే అసలు నేను మొక్కలకి నీళ్ళు పోస్తాను కాదు కదా అనేసి అనుకున్నాను. వేస్ట్గా బకెట్లో వాటర్ పట్టుకొని టూ బాల్కనీ తిరుక్కుంటూ వాటర్ పోసాను. వర్షమేమో ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది. అసలు ఎప్పుడు ఇలానే జరుగుతుంది అనమాట నాకైతే. ఎందుకంటే కేరళలో అప్పుడే వర్షాలు పడతాయి, అప్పుడే ఎండ కొడుతుంది అనమాట. వర్షం నీళ్ళు పోసినప్పుడైతే ఇలా ఫుల్గా వర్షం వస్తుంటే మీకు ఏం తినాలనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకు మాత్రం పకోడీను వేడివేడిగా చాయ్, అదే ఊర్లో ఉంటే మాత్రం వేడివేడిగా మొక్కజొన్న కంకులు కంకి కాల్చుకొని తింటే మాత్రం భలే టేస్ట్ ఉంటుంది అనమాట. కానీ మా పొట్టుడైతే అన్నిటికీ ముందే అనమాట.
చేస్తాను రే, మొత్తం దొంగతనం చేస్తాను రే.
నేను ఎక్కడ స్టార్ట్ చేస్తానో లేదో వాడు అన్నిటికీ అలా ముందు.
ఏ దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి. నాకు మరి అమ్మకి
అయ్యి
ఏం దొంగతనం చేసినావు?
దొంగతనం.
ఎవరు తీసుకున్నారు బజ్జీలు?
నేను
ఎందుకు దొంగతనం చేసినావు?
వర్షం పడినప్పుడు ఇట్లా తీయొద్దు వీడియో.
ఎప్పుడు తీయాలి వీడియో?
కొంచెం ఆగినాక.
కొట్టు.
అవునా?
బండికి పెట్టాలి.
ఏం పోదు.
జోబులు ఏమున్నాయి? ఏం నింపుకున్నావు?
ఇంకా
రెండు ఎదుగున్నా నాలుగు.
అవునా? నీకు దెబ్బలు పడాలి.
Just miss.
పడేసుకుంటా. కొట్టు.
అది వద్దు.
ఇంకోటి చిన్న కొట్టు. సోనీ నువ్వే.